Hey everyone, welcome back to my channel. Nenu me bagii. మా ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి షష్టి అని చెప్పాను కదండి. సో నేను వీడియో లే అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోయింది. ఇంకా షష్టి ముందు రోజు అయితే అన్నయ్య, మా వదిన, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి అయితే డెకరేషన్ అయితే చేసేస్తున్నారు. మా అన్నయ్య వచ్చి చాలా అంటే చాలా బాగా చేశాడు డెకరేషన్. అండ్ ఇంకా ఎవ్రీ ఇయర్ డిఫరెంట్గా కూడా ట్రై చేస్తాడు. ఇంతలో మా అక్క వాళ్ళు వచ్చేసారు. మా అక్క వాళ్ళు, మా అత్త వాళ్ళ అమ్మాయి, ఇంకా వీళ్ళు వచ్చారంటే హడావిడి మామూలుగా ఉండదు, ఫుల్ ఎంజాయ్ చేసేస్తాం మేమైతే. మా అన్నయ్య ఇంకా పూజా మందిరానికి తమలపాకులతో డెకరేషన్ చేయమన్నాడు. సో ఇంకా నేను అదైతే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇంతలో నైన్ అయిపోయింది టైం. అందరం కలిసి భోజనం చేసేద్దాం అని చెప్పి కూర్చున్నాం. అందరం కలిసి అరిటాకులు అయితే భోజనం చేస్తున్నాము. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు కూడా భోజనం చేస్తున్నారు. సో టేస్ట్గా ఉంటుంది అరిటాకులో భోజనం అయితే. ఇంక ఇంతలో డెకరేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసారు, చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్గా ఉంది. పడుకునేసరికి టూ అయింది. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచేసాం మేము. నా మెహందీ అయితే చాలా అంటే చాలా బాగా పండింది, ఎందుకంటే నేను ఫాస్ట్ కొని పెట్టుకున్నాను కాబట్టి. ఇంకా అమ్మ అయితే పూజకు రెడీ అయిపోయింది. పూజ తీయడానికి మొత్తం నాకు అవ్వలేదు, సో అందుకే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసేసాను. మేము ఎవ్రీ ఇయర్ చాలా అంటే చాలా బాగా చేసుకుంటాము ఈ షష్ఠి అయితే. మా నాన్న మీదకి దేవుడు కూడా వస్తాడు. ఈసారి అయితే సింపుల్గా మా ఫ్యామిలీతో కానిచ్చేసాము పూజ. పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంకా మార్నింగ్ నుంచి అయితే నేను ఫాస్టింగ్ ఉన్నాను. ఫోర్కి ఫైవ్కి లేచాను. అందరూ ఫాస్టింగ్ ఉన్నారు. ఇంకా ట్వెల్వ్ అయిపోయింది ఆఫ్టర్నూన్. ఇంకా ఫుడ్ అయితే ఇంకా లేట్ చేయకూడదు అని చెప్పి ఇంకా కానిచ్చేసాము. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా ఐటమ్స్ అయితే చేశారు. మాకు తెలిసిన ఇద్దరు అక్కలు అయితే అదరగొట్టేశారు ఫుడ్ అయితే. ఇంకా అందరం ఇంకా లేట్ చేయకుండా ఫుడ్ మీద పడిపోయాము. సో ఇంకా అందరూ అక్క వాళ్ళు, వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, బావ అందరూ, నా ఫ్యామిలీ అందరూ వచ్చేసారు. ఇంకా చాలామంది రావాలి కానీ అవ్వలేదు, వాళ్ళకి కుదరలేదు కాబట్టి రాలేదు. మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే చాలా నీట్ అండ్ క్లీన్గా తింటున్నాడు మా వాడైతే. నేను ఇంకా పులిహోర అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్గా మనం స్టార్ట్ చేసేది స్వీట్ అండ్ పులిహోర. స్వీట్ అయితే నేను తినేసాను. ఇంకా మా చెల్లి అయితే నాకు వీడియో తీస్తుంది, నన్నే కదా అందరినీ తీయమ్మా అని చెప్పి నేనైతే చెప్తున్నాను. ఐటమ్స్ ఇంకా పులిహోర, పప్పు, సాంబార్, పూర్ణం, బజ్జీ, దోసకాయ పికెల్, బెండకాయ ఫ్రై. సో చాలా బాగున్నాయి. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి మా ఇంట్లో మేము సిక్స్ are సెవెన్కి padipuja అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ టైం పెట్టుకున్నాం. మా చెల్లి ఎప్పటి నుంచో అనుకుంటుంది పెట్టుకుందాం అని చెప్పి ఈసారి అయితే పెట్టేసుకున్నాము.
ఇంత బాగా జరుగుతుందని చెప్పి నేనైతే అస్సలు అనుకోలేదు. మేమైతే ఫస్ట్ టైం ఇలా పెట్టుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. దేవుడికి బయట నుంచి డ్యాన్స్లు వేసుకుంటూ ప్రసాదం అది తీసుకొస్తారంట. భజన పాటలు కూడా అయ్యప్ప స్వామి భజన పాటలు చాలా అంటే చాలా బాగా పాడారు. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇయర్ అయితే ఇలా కంప్లీట్ చేసేసాము. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుంది ఏంటో చూడాలి. మీరు కూడా చూసి నాతో పాటు.